అందరికీ నమస్తే అండి. Venu Swamy మళ్ళీ డ్యూటీ ఎక్కేసాడు. అయితే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి, అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అని చెప్పలేదు కానీ పేరు ప్రస్తావించలేదు, కానీ తెలుగు రాష్ట్రాల్లో ఒక ముఖ్యమంత్రి ఓడిపోవడానికి ఒక ముఖ్యమంత్రి గెలవడానికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెట్టి పూజ చేశారంట. నమ్మట్లేదా? ఒకసారి స్వయంగా ఆయనే చెప్పిన మాటలు. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాడు, అరెస్ట్ అవ్వకుండా కూడా పూజలు చేస్తాడంట. అంటే బహుశా మీరు ఏదైనా ఒక కేసులో ఉన్నారనుకో, ఆ కేసుకు సంబంధించి మీరు అరెస్ట్ కాకుండా ఉండాలి అని చెప్పేసి మీరు అనుకున్నారనుకో, Venu Swamy దగ్గరికి వెళ్ళి ఒక ఐదో పది లక్షలు ఇచ్చేస్తే అరెస్ట్ అవ్వకుండా పూజలు చేస్తాడంట. అలా కూడా చేస్తారంట. మనోడి దగ్గర ఆ విద్యలు కూడా ఉన్నాయంట. ఒకసారి Venu Swamy ఏం మాట్లాడాడు వినిపిస్తా, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
ఓడిపోవడా అంతెందుకో ఇవాళ మీ ముఖంగా చెప్తున్నా, ఇప్పటి వరకు చెప్పలే. రెండు తెలుగు రాష్ట్రాలలో జరిగినటువంటి ఎన్నికలలో ఒక సీఎం ఓడిపోవడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి పూజ చేసిర్రు. ఒక సీఎం గెలవడానికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పూజలు చేసిర్రు.
ఆంధ్ర రాష్ట్రంలోనా?
నేను రాష్ట్రాల గురించి మాట్లాడా, మీకు రెండు తెలుగు రాష్ట్రాలని చెప్పిన మీరే తీసుకోండి. దానివల్ల ఒక సీఎం ఓడిపోయిండు, ఒక సీఎం గెలిచిండు తెలుగు రాష్ట్రాలలో.
ఏమో సార్?
అంటే ఒక బగాళముఖి పూజలు అంటే ఖర్చు చూడండి, ఒక సీఎం గెలవడానికి డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెట్టారు, ఒక సీఎం ఓడిపోవడానికి కూడా ఖర్చు పెట్టారు. ఆ ఒక
డెబ్బై రెండు కోట్ల రూపాయలతో చేసే పూజ ఏముంటుంది నాకు అర్థం కావట్లా. ఏ పూజ చేస్తారు అసలు డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి? ఆ చేసే పూజ ఏంటి? నువ్వు జనాలను పిచ్చోళ్ళని చేయడానికి కాకపోతే నువ్వు మాట్లాడేదేమైనా అర్థం పర్థమైనా ఉందా Venu Swamy? మైండ్ ఉండి మాట్లాడుతున్నావా, మైండ్ పోయి మాట్లాడుతున్నావా? ఎవరన్నా పిచ్చోళ్ళని చేయాలనుకుంటున్నావు నువ్వు? సరే, నాకు ఒక క్లారిటీ వచ్చింది, నువ్వు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడవు, ఆ క్లారిటీ నాకు నాకు తెలుసు బాగా. ఎందుకంటే నువ్వు తెలంగాణలో ఇడుతావు కాబట్టి ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇబ్బంది అని చెప్పేసి అని మాట్లాడు. అదే ఇంటర్వ్యూలో అనేక సందర్భాల్లో ప్రస్తావించావు జగన్మోహన్ రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు, జగన్మోహన్ రెడ్డి అలా జరిగింది ఇలా జరిగిందని. డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెట్టి పూజ, ఏం పూజ అది? ఆ మెటీరియల్ కాస్ట్ ఏంటి అంటున్నా, ఏ ఏ మెటీరియల్ వాడతారు అసలు? జనరల్గా లక్షకే ఏదైనా ఒక పూజ అంటే ఒక పాతిక వేలు, ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, పోనీ లక్ష, పోనీ నీ స్థాయిలో నీలాంటి వ్యక్తులు చేస్తే ఒక ఐదో పదో దొబ్బేస్తారు ప్రజల దగ్గర. అది ఉంది, ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది అని చెప్పేసి మీరు సొమ్ము చేసుకోవడానికి ఏదో మీ ప్రయత్నాలు ఏదో మీరు చేస్తూ ఉంటారు, మీరు తినేసారంటే ఒక అర్థం ఉంటుంది. డెబ్బై రెండు కోట్ల రూపాయలతో పెట్టి పూజ ఎవడన్నా బుద్ధున్నోడు ఎవడన్నా చేస్తాడా? డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఏం ఏముంటుంది ఆ పూజ?
అంటే ఆ డెబ్బై రెండు కోట్లు పెట్టి అంటే ఇతర ఖండాలకి ఏమైనా వెళ్ళి చేస్తారా, లేదంటే అంతరిక్షంలోకి వెళ్ళి ఏమైనా చేస్తారా పూజలు? నాకు అర్థం కాల. అంటే గెలుపోవటంలో కూడా ఈ పూజలు డిసైడ్ చేస్తాయా? ఇప్పుడు నేనున్నా, లేదంటే ఎవడో ఒకడు వస్తాడు, ఒక వంద కోట్ల రూపాయలు పట్టుకొని నీ దగ్గరకు వస్తాడు, ఆ వంద కోట్ల రూపాయలు నీ చేతిలో పెట్టేస్తాడు. రే బాబు నేను సీఎం అయిపోవాలి తెల్లారేటప్పటికి, నువ్వు ఏ పూజ చేస్తావు చెయ్యి అన్నాడు అనుకో, అయిపోతావా? వంద కోట్ల రూపాయలతో నువ్వు పూజ చేస్తే అయిపోతాడా, సీఎం అయిపోతాడా? అంటే వ్యవస్థలో ప్రజలు ప్రజలు ఓట్లు వేయడం ఇవన్నీ అవసరం లేదేమో, ఇంకా ప్రజా నిర్ణయం అవసరం లేదేమో, నువ్వు పూజ చేస్తే సీఎం అయిపోతాడేమో. ఈ ఎందుకు ఇవన్నీ అంటున్నాను ఇవన్నీ మాటలు? సిగ్గుపడు కొద్దిగా, ఇలాంటి మాటలు మాట్లాడితేనే ఎరుపప్పులు అయిపోయింది మనం. ఆశ్చర్యం వేసింది మాట, ఏంటి పూజలు చేస్తే సీఎంలు అయిపోతారా? గామత్నానికి ఎన్నికలు దేనికి? ఎవరి దగ్గర వంద కోట్లు ఉంటే వెళ్ళి శుభ్రంగా చక్కగా పూజ చేయించేసుకుంటే అయిపోద్ది కదా, సీఎం అయిపోవచ్చు కదా. సీఎం అయిపోతానికి పూజ, ఎమ్మెల్యే అయిపోతానికి పూజ, ఇవన్నీ పూజలే. మనం బతికేయాలన్నమాట. ఇలాంటి సొల్లు మాటలు చెప్పుకుంటే మనం బతికేయాలా? ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అరెస్ట్ అవ్వకుండా కూడా పూజ చేస్తాడంట. వినిపిస్తుంది చూడండి.
సీఎం ఓడిపోవడానికి అయితే మా కళ్ళ ముందు జరిగింది. మేము అనుకోకుండా ఆ రోజు రాత్రి మేము నా టీం అందరం మేము పూజ చేస్తున్నాము, అనుకోకుండా మా మా దృష్టిలో ఫోటోలు పడ్డాయి.
పెద్ద క్రికెట్ టీం మరి మీది. నీకే ఏనాబొచ్చు రాదు, నీకే ఒకటి తెలుతో ఒకటి తెలీదు, మళ్ళీ మా టీం అంతాను. ఆ మిగిలిన టీం సభ్యులు ఫోటోలు చూపించుకోద్దిగా, పుణ్యం ఉంటుంది. టీం అంట టీము, మీరు చేసేదే పత్తి వ్యాపారం అంటే మళ్ళీ మీకు టీము, మా టీం మొత్తం పూజ చేస్తున్నా. ఏం పూజ చేస్తున్నారు మీ టీం మొత్తం? ఏ పూజ చేస్తారు చెప్పు? ప్రజలకు పనికొచ్చే నాలుగు మాటలు చెప్పండి అంటే ప్రజలను ఎర్రోలు చేసి మూఢనమ్మకాలకి బానిసలు చేసేసి, నమ్మకాలు ఉన్నాయి మీరు మరీ ఎలా చేస్తున్నారంటే ఇంకా ఇగో నేను లేకపోతే ఇది లేదు, మీరు ఆ పూజ చేయించుకోవాలి, ఇంకా అందులోకి తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా ఇప్పుడు పెద్ద స్కెచ్ చేసేసి అనమాట. నెక్స్ట్ ఎవరు సీఎం అవ్వాలనుకున్నా సరే నా దగ్గరికి రెండు ఒక వంద కోట్ల రూపాయలు పట్టుకుని నేను పూజ చేస్తాను, మీరు ముఖ్యమంత్రి అయిపోతాడు అంటే మీరు ముఖ్యమంత్రి అయిపోతారు, నేను మాత్రం వంద కోట్ల రూపాయలు తీసుకుని చెక్కేస్తాను ఎక్కడికొక్కడికి అని చెప్పేసి అని అంటున్నాడు అనమాట. పెద్ద స్కెచ్ ఇది. నువ్వు ప్లాన్ మామూలుగా ఇలా పెద్ద ప్లాన్ వేసావన్నమాట. రాబోయే ఎన్నికలకి పెద్ద స్కెచ్ వేసేసుకున్నాడు ముందే. ఆహా, వేణుస్వామి గతంలో అలా చెప్పాడు, నిజంగా దీనికి కూడా పూజలు ఉంటాయేమో. నమ్మడు నమ్మే వ్యక్తులు నమ్ముతారు కదా. మా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అయితే ఈజీగా నమ్మేస్తాడు, ప్రజల సొమ్మే కదా, ఏముందో అవసరం అధికారం వచ్చిన తర్వాత ఏదో దాంట్లో తీసి ఇచ్చేయచ్చు అని చెప్పి అనుకుంటాడు. డెబ్బై